అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో దీన్ని ప్రారంభం చేద్దాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నేటి పంచాంగ విశేషాలను తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, తిథి పంచమి, నక్షత్రము చిత్తా నక్షత్రము ఉదయం 8 వరకు ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. ఈరోజు యోగము శుక్లయోగము, కరణము బాలవ కరణము, వర్జం వచ్చేసి 2 నుంచి 4 గంటల వరకు ఉంటుంది. ఎవరైనా శుభ కార్యక్రమాలు చేసుకోవాలనుకున్న, ఏదో మామూలుగా మంచి పనులు, రోజువారీ పనులు చేసుకోవడానికి మీకు 11 గంటల నుంచి 12 గంటల వరకు లేదా 1 గంట లోపు మీరు శుభ కార్యక్రమాలు ఏదైనా నా మామూలుగా రోజువారీ చేసుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు ఋషి పంచమి. భాద్రపద మాసంలో వచ్చే 5వ రోజును ఋషి పంచమి అంటారు. ఋషి పంచమి అంటే ఏడుగురు ఋషులను మనము ఈరోజు పూజించుకోవాలి. ఎలా పూజించుకోవాలి? ఋషులు లేరు కదా, ప్రతిమలను పెట్టుకొని మనం పూజించాలి. ఏంటి? కశ్యపో అత్రి భరద్వాజో విశ్వామిత్రో దదోదకమా జమదగ్నిర్వశిష్టస్య సప్తైతే ఋషయస్తదా. అరుంధతితో కూడుకున్న ఏడుగురు ఋషులను కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, జమదగ్ని, వశిష్ఠుడు, అరుంధతి వీళ్ళందరినీ కూడా మనం ఈరోజు పూజించాలి. ముఖ్యంగా స్త్రీలు తమకున్నటువంటి దోషాలు తొలగిపోవడానికి ఈ ఋషి పంచమి వ్రతాన్ని ఆచరిస్తారు. ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగితే ఈ యొక్క ఋషి పంచమి వృత్తాంతాన్ని పూజించాడు. హిందూ ధర్మంలో ఋషులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మనది ఋషి పరంపర, అక్కడి నుంచి మనం ఈ జ్ఞానాన్ని అంతా నేర్చుకున్నాము. ఆ ఋషులందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. మీ ఆచార్య వేణుగోపాల్. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.